మొదటి అధ్యాయం 26, 27 వచనాలు చదువుదాం. ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకొని యెడల వాని భక్తి వ్యర్థమే. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యం తనకు అంటకుండా తను తాను కాపాడుకొనుటయునే. కృపగల తండ్రి యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ మాటను నాయన మీరు ఆశీర్వదించి విరిచి మాకు పంచిపెట్టండి. మా బ్రతుకులలో కార్యము జరుగునట్లుగా ఆజ్ఞాపించండి. అంధకార క్రియలేసునామములో బంధిస్తున్నారు. పలుమార్లు మా యొక్క భక్తిహీనత కారణం మాటలే. దేవా, మీ మాటలు ఎలా ఉండాలనో, మా మాటలు ఎలా ఉండాలనో, ఉప్పు వేసినట్లు సారముగా ఉండాలన్నా ఒక చోట అలాగా మేము మాట్లాడడానికి సహాయం చేయండి. కొత్త తైలాభిషేకం మా తలల మీద పోయండి. మా భక్తి జీవితానికి అవసరమైన దినుసులు మాకు నేర్పించండి. అపవాది క్రియలేసులో బంధిస్తూ అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఇలా అన్ని వ్యర్థాలు చూసాం మొదటి ప్రసంగంలో. వేస్టేజ్, వ్యర్థము వ్యర్థము అని దేని గురించి సొలొమోను అని చెప్పాడు, కొన్ని మనం ధ్యానం చేశాం. అయితే పిల్లరా, అసలైంది ఇదే. అవన్నీ వ్యర్థమైతే వేస్ట్ అయ్యేది ఒకటి ఉంది. ఏంటో మనం ఇప్పుడు చదివాం. ఏంటది? భక్తి. 26వ వచనంలో ఎవడైనా నోటికి కళ్ళెం పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గల వాడనని అనుకునిన ఎడల వాని భక్తి వ్యర్థమే. ఇక్కడ వ్యర్థ భక్తి ఏమేమి చూసాం మనం చెప్పండి? కళ్ళు ఏం చూస్తున్నాయి అంటే దైవ దర్శనాలు చూసిన కళ్ళు కాదు అవి. దేవుని దర్శనాలు, దేవుని కలలు రావటం. రంజిత్ అన్నకు వచ్చి ఇప్పుడు కర్ర దర్శనం వచ్చింది, దాని నిమిత్తం 40 ఏళ్ళు పోరాడుతున్నాడు. దర్శనం లేకపోతే అలా ఉండదు ఏమండి. కాబట్టి మరి కళ్ళు ఏవి చూడాలనో, ఏదైతే అది వ్యర్థం కాదో ఆ విషయాలు కూడా బైబిల్లో రాయబడ్డాయి. కొన్ని వ్యర్థమైనట్టు రాశాడు. ఎక్కడ ఏం చేస్తే మనం వ్యర్థం కాకుండా, వేస్ట్ కాకుండా మన ప్రయోజకులంగా అవుతామో కూడా తెలియపరుస్తున్నాడు. ఇక్కడైతే అవన్నీ వ్యర్థమైతే వేస్ట్ అయ్యేదేంటి? భక్తి. అసలు భక్తి జీవితంలో ఇవన్నీ ఉంటాయా లేదా?
చూడడము, వ్యర్థమైన వాటిని చూడకూడదు, అది భక్తి. అలాగే సమయాన్ని వ్యర్థం చేసుకోవద్దు, ఊరికే వేస్ట్ చేసుకోవటం చాలా తర్వాత బాధపడతావు, వేదన పడతావు, నీకు తెలియదు. ఇల్లు సెటిల్ కావాలంటే అటు తిరిగి తిరిగి లూసిఫర్ సైతాను ఈ 30 ఏళ్ళకు తీసుకొస్తున్నాడు. సెటిల్ అయిపోయి పెళ్ళి కావాల్సిన వయస్సు ఎప్పుడంటే 25, 25 లోపలే ఇక. కానీ ఇప్పుడున్న ట్రెండుల్లో ఉద్యోగాలు దొరకవు, వ్యాపారాలు చేయలేము. ఏదైనా పాతకాలం అయితే ఏదో అంత భూమి ఉంటే అది చేసుకొని బ్రతికి రైతులుగా ఉండిపోతారు. వాళ్ళేం పెద్దగా దాని మీద మైండ్ ఏమి పెట్టరు. ఇప్పుడు ప్రపంచంలో ఎక్కువ పర్సంటేజ్ గ్రామాల్లో నుంచి పట్టణాలకు ట్రాన్స్ఫర్ అవుతున్నారని భక్తుడు వెస్లీ ఎల్ డ్యూస్ ఏమంటారు, డ్యూయల్, సారీ వెస్లీ ఎల్ డ్యూయల్ ఆ భక్తుడు అన్నాడు, పోను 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 పల్లెలు ఖాళీ అయిపోతాయట. ఎక్కువ శాతం పట్టణాలకు ఇష్టపడతారు, ఎందుకంటే అన్నీ దొరుకుతాయట. వాహనాలు, లగ్జరీ, ఇంటర్నెట్, సెల్ ఫోన్లు, అంతా కష్టపడే తత్వం ఉండదు ఇక్కడ. కాబట్టి మనం ఎక్కువగా పట్టణాల కోసం కూడా ప్రార్థన చేయాలి. ఏమండి, పాడైపోయిన వాటిని బాగు చేసేవాడని దేవుడు ఎవరిని పిలిచాడు? సంఘాన్ని పిలిచాడు, లేదా ఒక భక్తుని పిలుస్తున్నాడు. భక్తి పరులు ఏం చేయగలరు? ఒక పట్టణాన్ని బాగు చేయగలరు. మీరు గమనిస్తే ప్రియులారా, నెహెమ్యా కాలంలో 3వ అధ్యాయం కనుక మనం చూస్తే, నెహెమ్యా 3వ అధ్యాయం కనుక మనం గమనిస్తే, అధ్యాయం మొత్తంలో మీరు ఇంటికి పోయి హోంవర్క్ చేయండి. బాగు చేసెను, బాగు చేసెను, బాగు చేసెను అనే పదం ఎన్నిసార్లు ఉంటుందో లెక్క పెట్టండి. అంటే ఆ పదం దేవునికి ఇష్టం. ఎవరు బాగు చేశారు? నెహెమ్యా కాలంలో ఇశ్రాయేలీలు నెహెమ్యాను అనుకరించిన వాళ్ళు ప్రాకారం కట్టడానికి వాళ్ళు ఉన్న స్థలంలో ఆ ప్రాకారాన్ని బాగు చేయటం స్టార్ట్ చేశారు. ఎవరు ఇంటికాడ వాళ్ళు మొత్తం కలిసి చివరికి ఏమైంది? ఆ పడద్రోయబడి ఉన్న యెరూషలేము ప్రాకారపు గోడలను తిరిగి బాగు చేశారు. దేవునికి ఎవరు కావాలి? బాగు చేయవారు కావాలి. దేవుని స్తోత్రం. అసలు దేవుడెవరు? చెడిపోయిన దాన్ని విమోచించిన వాడు. అవ్వాదామని వద్దనుకుంటే ఈ పంచాయతీ ఉండదు, ఈ ఇష్యూనే ఉండదు, ఈ సంగతే ఉండదు. అవ్వాదాం పాపం చేశారు, గెట్ అవుట్.
ఇంకొక ఆదాము చేసుకుంటాను, ఇంకొక అవ్వ చేసుకోలేడా దేవుడు? మీరు చెప్పండి. వీడే ఏంటి, ఇంకొకరిని చేద్దాం, ఆదాము చేసుకుని ఇంకొక ఆదాము చేసి ఇంకొక అవ్వని చేయలేడా? లేకపోతే అవ్వ పాపం చేసి అంటే అవ్వని నరకంలో పడేసి ఎట్లా? ఆల్రెడీ ప్రిపేర్డ్ అది నరకం. యెషయా గ్రంథం 30లో దేవుడే దాన్ని రెడీ చేసి పెట్టాడు. ఎవరైతే దైవ విరోధమైన జీవితం జీవిస్తారో వాళ్ళని అక్కడ వేయాలనేదే దేవుని ప్లాన్. కానీ అట్లా అనుకోలే. అవ్వాదాముని ఏం చేద్దాం అనుకున్నాడు? విమోచిద్దాం. హల్లెలూయా. ఏం చెప్దామని అలా అనుకున్నాడు అంటే ముందే చెప్పినాడు సాతాన్తో, భూమి మీద నేను సంఘ కన్యకను తయారు చేయబోతున్నాను. ఆహా, ముందే చెప్పి బాగా చేసినావు అంటే దేవుడు అని ఏమంటే ఆయన ఏమైనా చేయగలడు, ఆయనకు అసాధ్యమైనది ఏది? వీడు అడ్డుపడితే మాత్రం అమ్మగైపోతాడు. ఏమండి, వాడు మన స్వర్ణ ఎక్కడవే, స్వర్ణ కొడుకే నిలబడ్డు అడ్డుపడినా కూడా. మనం పట్టుకునేమనుకో అంటాడు వాడు, పిల్లోడు వాడంటాడు, నువ్వు కూర్చోబెట్టి మళ్ళీ అసలు దేవునికి అడ్డుపడగలమా? ప్రియులారా గమనిస్తే ఆయన విమోచకుడుగా ఉన్నాడు, బాగు చేయవాడు. బాగా గమనించండి, దేవుడు అంటేనే సృష్టికర్తనే కాదు, తన సొంత రక్తం పాపములను క్షమించుటలో తానే రక్తం కార్చి. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయములో చాలా విషయాలు రాశాడు. యాకోబు పత్రిక కాదు, దానికన్నా ముందుండేది. హెబ్రీ పత్రిక 1:4 మధ్యలో పాపముల విషయములో అనుకుందాం, అవ్వ ఆదాముల పిల్లలందరి పాపము విషయములలో శుద్ధీకరణ ఎవరు చేశారు? వేరే వాళ్ళు తానే చేద్దాం అనుకున్నాడట. హల్లెలూయా. బా, ఎంత మంచి మాట. ఎవరైతే చేతులతో అవ్వాదాము చేశాడో అదే అవ్వాదాము పాడైపోతే ఏం చేశాడు ఏమండి? బాగు చేశాడు. అసలు వాళ్ళు పాపం వలన వచ్చు జీతం మరణం అని చెప్పింది ఆయనే. అయిపోయి పాపం చేశారు, ఇక మరణం పెరగాలి, చచ్చిపోవాలి. కానీ వాళ్ళని ఏం చేద్దాం అనుకుని విమోచించి, విమోచకుడు దేవుడు అంటేనే బాగు చేయవాడు, ఇక నన్ను చేయలేడేమో అనుకోవద్దు. నీ స్థితిగతులను బట్టి కొన్నిసార్లు ఏమనుకుంటాం, దేవుడు కూడా ఇంకా బాగు చేయలేడేమో, ఆ పదమే లేదు. దేవుడు ఏదైనా బాగు చేయగలడు, నీ సహకారం కావాలి.
నువ్వు ఎస్ అంటేనే జరుగుతుంది అది, లేకపోతే నిన్నే ఎందుకు రక్షించాలని చెప్పు. చెడిపోతే వదిలేసే ఆయన దేవుడు కాదు, తప్పిపోతే పోనీలే అనుకునే దేవుడు కాదు. తప్పిపోయిన గొర్రెల విషయంలో ఒకటే పోయింది. మన మైండ్ అయితే ఉండాలి, 99 ఉండాలి, ఏ ఒక్కటి పోతే పోయింది అనుకుంటాం. కానీ దేవుడు అట్లా అనుకోడు. అది వెతికి వెతికి మళ్ళీ పట్టుకుని వచ్చి అది దొరికిందని సంతోషించాడు. ఒక్కటి కూడా తప్పిపోవటం ఇష్టం లేదని చెప్పటం. వీళ్ళొక్కరు రాకపోతే ఏమై అన్నీ కాత ప్రతీది. ఇప్పుడు బిజినెస్ చేసేవాళ్ళని చూడండి, 100 రూపాయలు పోగొడతారేమో చూడండి, క్యాల్కులేటెడ్ మైండ్. 50 రూపాయలు పోగొడతారేమో చూడండి, సార్ వచ్చేదే దాంట్లో రూపాయి సార్ అంటాడు. మళ్ళీ సగం వస్తుంది ఒక్కోసారి, సగానికి సగం చెప్తుంటాడు రేటు. నేను ఒకటి సిలోడాక్ 50 అని ఒక ట్యాబ్లెట్ ఉంది, అది వేసుకుంటాను నైట్ టైం అది వేసుకుంటాను ప్రియులారా. అది ఒక 2-3 నెలల కిందట చాలా తక్కువ ఉండే, 240 50 ఉండే. కొంతకాలానికి 270, చిన్న షీట్ 10 ఉంటాయి దాంట్లో. మళ్ళా ఇంకొక 10 రోజులకే 300 అయింది. నిన్న పోయి దాన్ని అడిగితే 300 దాటిపోయింది. ఏం చేయాలి మనం చెప్పండి? కోపగించుకుని ట్యాబ్లెట్ వేసుకోవద్దా? అంటే వాటకాన్ని అలవాటు చేస్తారు. దాని ద్వారా నువ్వు బాగుపడేది ఏముండదు. ట్యాబ్లెట్లు వేసి నేనైతే వేసుకుంటాను, చిన్నప్పటి నుంచి మేము 20 ఏళ్ళ నుంచి చేస్తున్నాను. ఎందుకంటే నేను హాస్పిటల్లోనే ఉన్నా కదా సంవత్సరం, ఇంజక్షన్లు వేశారు, ట్యాబ్లెట్లు వేశారు, రేట్లు విపరీతంగా. క్యాల్కులేటెడ్ మైండ్ వదిలి దేవునికి ఇచ్చే విషయంలో ఫుల్ లిబరల్ అయిపో. Don't give 50 rupees, 100 rupees to the God servants. నువ్వు అవమానం చేస్తున్నావు. నీకే కావాల్సింటే 1000 రూపాయలు ఇస్తా, నేర్చుకో. 10 రూపాయలు లేని వాళ్ళు ఏం చేయాలి? లేని వాళ్ళు ఇవ్వచ్చు, లేని వాళ్ళైనా ఎట్లా తెలుస్తుంది? మాకు తెలుస్తుంది. ఉండి ఇయ్యకపోతే మాత్రం దేవుడు ఏదో ఒక రూపంలో లాగేస్తాడు, పోతుంది. అది ఏమంటే తొర్రి సంచులు వేసినట్టు ఉంటుంది. అంటే ఆల్రెడీ సంచికి ఏమైంది, బొర్ర పడింది, దాంట్లో డబ్బులు వేసినావు, కట్టలు కట్టలు అన్నీ కింద పోయినాయి. నువ్వు ఉండాలని ఇంకా మోసుకుని ఇంటికాడ పోయి చూసి ఉత్త సంచి ఉంది.
అట్లయితుంది. సరే, దాన్ని వదిలేద్దాం, అది ముఖ్యమైనది కాదు. ఇప్పుడేంటి భక్తి? మాటలు వ్యర్థంగా మాట్లాడుతున్నావు అని లాస్ట్కి వచ్చాడు. ఆల్రెడీ నేను మాటల గురించి కూడా చెప్పాను. వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన మాటలు కాదు ఈడ. అసలు వ్యర్థ భక్తి, వ్యర్థ మాటలు కాదు, వ్యర్థ భక్తి అంటే ఇంకొకటి ఏదో ఉంది భక్తిని చెడగొట్టేది. అది వ్యర్థ మాటలే కాదు, కళ్ళెం పెట్టుకొనక మాట్లాడే మాటలు. కంట్రోల్ తప్పిపోతాయి కొన్నిసార్లు. కంట్రోల్గా మాట్లాడేంత వరకు బాగానే ఉంటుంది, తర్వాత కంట్రోల్ తప్పిపోతుంది. అంటే అర్థమైందంటే నువ్వు అన్ని విషయాలు తప్పిపోతున్నావు అని అర్థం. కాబట్టి ఏం చేయాలి మీరు చెప్పండి. యెషయా ఏం చేశాడు? యెషయాకు 6వ అధ్యాయం యాక్చువల్గా మొదటి అధ్యాయం. మీరు చెప్పండి, యెషయా కనబడకుండా దేవుడు ఇశ్రాయేలు గురించి ఎందుకు మాట్లాడతాడు? అది దేవుని ప్రాసెస్, పద్ధతి కాదు. యెహెజ్కేలుకి ఏమన్నాడు? నువ్వు చక్కగా నిలబడు, నీతో మాట్లాడాలి. ఎవరి గురించి? ఇశ్రాయేలు గురించి. చూద్దాం ఆ మాట చూడండి, త్వరగా తీయండి. ఎవరు? యెహెజ్కేలు 2:1.
నరపుత్రుడా, నీవు చక్కగా నిలబడు, నేను నీతో మాట్లాడవలెను అని ఆయన నాతో మాట్లాడినప్పుడు
నీవు చక్కగా నిలబడు, ఆయన నాతో మాట్లాడినప్పుడు
ఆత్మ నాలోనికి వచ్చి
ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలవబెట్టెను.
నన్ను నిలవబెట్టాను. అప్పుడు నాతో మాట్లాడేవాడి స్వరము వింటిని.
అప్పుడు నాతో మాట్లాడువాడు స్వరం ఏంటి? తర్వాత
ఆయన నాతో ఇట్లా నేను
అది సంగతి. మూడో వచనం ఉంది చూసారా, అది అసలైన మాటలు. ఏం మాట్లాడాలనుకున్నాడో ఆ మాటలు మూడో వచనంలో ఉన్నాయి. ఏమన్నాడు అప్పుడు?
ఆయన నాతో
ఆయన నాతో ఇట్లా, నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేసిన జనుల యొద్దకు, ఇశ్రాయేలు యొద్దకు నిన్ను పంపుచు.
నా మీద తిరుగుబాటు ఇశ్రాయేలు
అంటే ఎవరి గురించి మాట్లాడాలని ఈ మనిషిని సరి చేసినాడు? అది సంగతి. సేవకులను దేవుడు సరిచేయటం, కాల్చటం, పరిశుద్ధపరచటం ఎందుకు అంటే ఆయన జనుల విషయం మాట్లాడాలి. మెయిన్ జనులు, సేవకుల కంటే ముఖ్యం ఎవరు?
ప్రజలు.
దేవుని ప్రజలు ముఖ్యం. వాళ్ళ కోసం వీళ్ళని పంపాలంటే, యెషయాను పంపాలంటే యెషయా నోరేం కావాలి? అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను. నిజమా కాదు మీరు చెప్పండి. మీరు అందరు ఎవరు కూడా తలలు ఎత్తలేక చూడలేక అంతే విసుగైపోయింది. ఎంతసేపు వింటాం చెప్పండి వాక్యం? ఏం సార్? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నాడు?
నేను అపవిత్రమైన
నేను అపవిత్రమైన పెదవులు గలవాడును, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నేను అటటోని, వాళ్ళు అటటోళ్ళే.
నివసించువాడను.
ఏమన్నాడు? ఎంత యథార్థం అవుతుంది చూడు. నువ్వు ఒప్పుకుంటావా? మనం ఒప్పుకుంటావా? ఎన్నిసార్లు మనము మాటలు తప్పుకోవటంలా, మళ్ళా కడుక్కొని సరి చేసుకోవటం. అసలు ఇక ఎన్నడూ తప్పు రాకుండా మాట్లాడే జీవితం ఉంటుందా? ఉంటే అది యెషయాకు వచ్చింది. ఇక ఎన్నడూ అబద్ధాలు కాదు, అపవిత్రమైన మాటలు కాదు. ఇక రాకుండా చేయాలంటే ఏం చేయాలంటే దేవుడు ప్రత్యేకంగా నీ పెదవులను కాల్చాలి. అప్పటి నుంచి నీ నోరు ఇతరుల కోసం పనిచేస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. యెషయా అంతే. యెషయా ఎటువంటి జనుల మధ్య? అపవిత్రమైన పెదవులు గల జనులు, అట్లటోళ్ళు వాళ్ళు. తల మొదలుకొని అరికాల వరకు అన్నీ పిండబడలేదు, మెత్తన చేయబడలేదు, అన్నీ పచ్చి పుండ్లు. అంటే తలని టాప్ టు బాటం ఇశ్రాయేల్లో మొత్తం చెడిపోయారు, ఏ మంచితనం లేదు. యెహెజ్కేలు కాలంలో, యెహెజ్కేలు కాలంలో ఏమన్నాడు చూడు, అన్నీ 2వ అధ్యాయం యెహెజ్కేలు 2:5, నరపుత్రుడా నీవు బ్రహ్మదండి చెట్లలోను ముండ్ల తుప్పలలోను తిరుగుచున్నావు. అంటే వీళ్ళు మనుషులు అన్నమాట. బ్రహ్మదండి టైప్ ఉండరు కొంతమంది, కొంతమంది ముండ్ల తుప్పలు మాదిరి ఉన్నారు. తేళ్ల మధ్య నివసిస్తున్నావు అంటే నిజమైన తేళ్ళు కాదు ఇవి, తేళ్ళలాగా కుడతావు, ఆ విషం వస్తుందంటే ఆ కుడితే. తేళ్ళలాంటి మనుషులు, ముండ్ల పొదల్లాంటి మనుషులు, బ్రహ్మదండి చెట్ల లాంటి మనుషులు. ఇంకా అయినను ఈ జనులకు ఇట్లటోళ్ళ మధ్యలో నువ్వు తిరుగుతున్నావు అన్నాడు. పైన ఏమన్నాడు 5లో? ముండ్ల తుప్పల్లో తిరుగుతున్నావు. దేవుని సేవకులు ఎవరు మనుషుల మధ్య తిరుగుతున్నారో, వీళ్ళు ఎట్లటోళ్ళ మధ్య తిరుగుతున్నారో చూడు. యిర్మీయా కాలంలో వాళ్ళంతే. యిర్మీయా కాలంలో కూడా భయంకరమైన జనులు దేవుని మాట వినకుండా వచ్చేసారు. అందుకే వాళ్ళని 70 సంవత్సరాలు బబులోను పంపించింది యిర్మీయా కాలంలో. యిర్మీయానే కదా ప్రవచించింది. అంటే ఏ కాలంలో కూడా దేవుని ప్రజలు ఎక్కువ శాతం తిరుగుబాటు చేయటం, తిరుగుబాటు చేసే వాళ్ళను సరిచేయాలంటే యెషయా, యెహెజ్కేలు, యిర్మీయా లాంటి భక్తులు కావాలి. మొదట వాళ్ళు చక్కగా నిలబడాలి, మొదట వాళ్ళ పెదవులు కాల్చబడాలి. యిర్మీయాతో అన్నాడు, పెళ్ళగించుట నిన్ను గర్భంలో నుంచే జనములకు ప్రవక్తగా, మామూలుగా బాలులకు బెత్తమే తగునని పదని అనుకుంటుంది, కానీ బాలుడై ఉన్నప్పుడే దేవుడు అతన్ని ఏర్పాటు చేశాడు. కొంతమంది స్పెషల్గా భక్తులకు ఎదుగుతారు ప్రియులారా. గనుక కళ్ళెం పెట్టుకొనక, తన నోటికి కళ్ళెం పెట్టుకొనక మాట్లాడు వాని భక్తి వేస్ట్ అయిపోతుందని అర్థమవుతుంది.
వారం రోజులు ప్రార్థన చేస్తాం, సడన్గా ఏదో ఒకటి దయ్యపు కార్యం జరుగుతుంది. అవతలను, బయటనో, లోపలనో, పక్కింట్లోనో, మన ఇంట్లోనో కొద్దిగా కోపం వచ్చి తిట్టి మొత్తం భక్తి ఎంత పోయినట్టు ఉంటుంది. మీరు చూడండి వాని భక్తి. మరి ఏమన్నాడు చదవండి. నోటికి కళ్ళం పెట్టుకొనక మాట్లాడు అని భక్తి వ్యర్థం.
తండ్రి అయిన దేవుని ఎదుట
అసలు భక్తి చెప్తున్నాడు. మరి ఎట్లా మరి ఈ వ్యర్థ భక్తిలో నుంచి మంచి భక్తి లేకి తండ్రి అయిన దేవుని ఎదుట
పవిత్రమును
ఇప్పుడు చెప్తున్నాడు అసలు భక్తి అంటే ఏంటో. ఏంటది?
పవిత్రమును నిష్కలంకమునైన
పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదంటే చెప్తున్నాడు దేవుడు.
భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను,
పవిత్రమైన భక్తి, నిష్కలంకం, కలంకమే లేని భక్తి అంటే ఏంటంటే రెండు చెప్పాడు. ఒకటి పరిశుద్ధత, రెండవది ప్రేమ. ఈ రెండు కలిగి ఉంటే నీ భక్తి కరెక్ట్ అన్నాడు. ప్రేమ అంటే ఏంది చెప్పు, చదవండి ఇప్పుడు ఆడ కింద.
దిక్కులేని పిల్లలను,
అద్దెగా దిక్కులేని వారికి, విధవరాండ్రకి వారి ఇబ్బందులు చూసుకుంటే ప్రేమ ఉండాలి.
విధవరాండ్రను వారి ఇబ్బందిలో
అబ్బా హల్లెలూయా. మనమేమనుకుంటున్నామంటే నోటి కళ్ళం పెట్టుకోవాలి, మౌనంగా ఉండాలి. ఎక్కువ శాతం భక్తి పరులు మౌనంగానే ఉంటారు. కోపం వస్తే వాళ్ళకు కూడా భయంకరమైన కోపం వస్తుంది. కానీ కోపం వచ్చినా పాపం చేయకూడదు. అది కదా. కొన్నిసార్లు మాట్లాడినప్పుడు మళ్ళా కడుక్కోవాలి, సరి చేసుకోవాలి. అసలు మంచి నోరు, కాల్చబడిన నోరు ఉండదని ఉంటుంది. ఎందుకంటే యెషయాలాగా నువ్వెన్నడూ ఇక అపవిత్రమైన నోరు జారని జీవితం ఉండాలి అంటే సాక్షాత్తు దేవుడు నిన్ను ముట్టాలి. దేవుడే నిన్ను ముట్టాలంటే నీలో ఎంత పశ్చాత్తాపం అంటే, అయ్యో అపవిత్రమైన పెదవులు గలవాడు నన్నెంత కేకలేసే భక్తి ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును. అయ్యో నేను అపవిత్రుడనని చెప్తున్నావా దేవునికి? ప్రార్థన చేసిన ఏం ప్రార్థన చేస్తున్నావు? ఒప్పుకోలుందా? మారు మనసు ఉందా? కొంతమంది ఓ అని ఏడుస్తారు కానీ మారు మనసు ఉండదు. అంటే పశ్చాత్తాపం ఉంది, మళ్ళీ మర్చిపోడు, బయటికి పోయి మర్చిపో, అబ్బా నేను చాలా కన్నీరు కార్చాను, బాగుంది, నెమ్మది ఉంది అంటారు. రోజు చెవిటికి మళ్ళీ మారు అంటే మారు మనసులో పశ్చాత్తాపం ఉంటుంది, మారు మనసు మారినది ఏమి ఉండదు, మళ్ళీ మొదటి బతుకు. కానీ ఇక్కడ పవిత్ర నిష్కళంకమైన భక్తి మీరు చేయాలంటే, వ్యర్థ భక్తి కాకుండా మీది ఉండాలంటే ఏం చేయాలి? దిక్కులేని వారిని, విధవరాండ్రని వారి ఇబ్బందులు పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము
తనకంటకుండా
నీకు అంటకుండా నువ్వు చూసుకోవాలి.
తన్ను తాను కాపాడుకొనుట.
ఇహలోక మాలిన్యం చాలా ఉంది, యాడికి పోయినా దొరుకుతుంది.
ఎక్కడికి పోయినా అది అంటుతానే ఉంటుంది. దాంట్లో ఎక్కువ అంటే నీ నోటితోనే. ఇహలోక మాలిన్యము రావడానికి కారణం నీ నోరు. కాబట్టి మాలిన్యము వచ్చి కొన్ని నోరుతో మాలిన్యం తెచ్చుకుంటాం. ఒకడున్నాడు సాగిపోయే కుక్కతోక పట్టుకున్నట్టు అన్నాడు ఒకటి. అనవసరమైన కొట్లాటలు దూరుతారు వీళ్ళు. అంటే మా నోరు మౌనంగా ఉండేవాళ్ళు భక్తి నేర్చుకుంటారు అన్నాడు రంజిత్ అంటే. మౌని కాకుండా నీవు ధ్యాని కాలేవు. కాబట్టి పర్సనల్గా ఒకరోజు ఉపవాసం ఉంటావా? పొద్దు నుంచి సాయంత్రం వరకు దేవుని సన్నిధిలో ఒక్కదానివే ఒక్కనివే కాసుకొని అలాగే కొన్నిసార్లు దేవుడు మాట్లాడతాడు, కొన్నిసార్లు మాట్లాడు, అయినా పర్వాలేదు, దేవుని సన్నిధిలో అట్లే కాసు ఎదురు చూస్తూ సడన్గా దేవుడు మాట్లాడతాడు. ఈ తెరిసపాల నియమం మొన్న చెప్తాను, నేను నా భర్త నా పిల్లలు చిన్న పిల్లలు కుటుంబ ప్రార్థన చేస్తుంటే ఒకరోజు సడన్గా దేవుని ఆత్మ పెంతుకోస్తు అనుభవంలో అంటే అభిషేకం కుటుంబ ప్రార్థనలోకి వచ్చేసింది. కారణం ఏమంటే 2 సంవత్సరాలు అడిగిందంట దేవుడు, ప్రభా నన్ను అభిషేకిస్తావా, నేను శక్తివంతమైన జీవితం జీవించలేకపోతున్నాను, నీ అభిషేకం వస్తే తప్ప శక్తి రాదని నువ్వే చెప్పావు కదా, నాకు కావాలని 2 ఏళ్ళు ప్రార్థన చేస్తే ఒక కుటుంబ ప్రార్థనలో దేవుని ఆత్మ తాకింది. ఇప్పుడు ఆమె తెరిస పాలన ఆమె హైదరాబాద్లో బోరుబండలో ఉంటుంది. ఇప్పుడు ఆమెకు మలయాళం వస్తుంది, తమిళ్ వస్తుంది, కన్నడం వస్తుంది, తెలుగు వస్తుంది, హిందీ వస్తుంది, ఇంగ్లీష్ వస్తుంది. ఇన్ని భాషల్లో వాక్యం చెప్తుంది. ఎందుకు అట్లా అంటే దేవుడు అట్లా. ఆమె పుట్టినది కేరళ కాబట్టి తమిళ మలయాళం వస్తుంది ఖచ్చితంగా. కొంత ఇంటర్మీడియట్ అది ఇది తమిళనాడు చేసింది, కొంతకాలము టీచర్గా కర్ణాటకలో చేసింది. హైదరాబాద్కి వచ్చి ఏదో బీఈడీ మంచి చదువు కోసమని ఉస్మానియా యూనివర్సిటీలో చేసింది. అక్కడ ఉన్నప్పుడు తెలుగు నేర్చుకుంది, ఉండే చోట ఒకటి నేర్చుకుంటుంది, ఫ్రెంచ్ కూడా నేర్చుకున్నాను. తెలియకుండా నేర్చుకోవటం వల్ల నాకు చాలా మేలైంది. అమెరికా పోతే ఇంగ్లీషు, ఇండియాలో ఆ పక్క నార్త్ ఇండియా పోతే హిందీ, మనతో పోతే ఏ భాష అంటే ఆ భాష మాట్లాడడానికి పరిశుద్ధాత్మ దేవుడు వాడుకుంటున్నాడు. ఏమడిగింది ఆమె? 2 సంవత్సరాలు. మనం 10 ఏళ్ళైనా మనం అడగము, ఆయన రాడు. ఎందుకంటే నీ సొంత తలంపులు, నీ మైండ్ నీకు నచ్చాలబ్బా. భక్తి దేవునికి నచ్చాలనే పాయింట్ మిస్ అవుతున్నాం, దేవుడు మెచ్చుకోవాలనేది మిస్ అవుతున్నాం. కాబట్టి భక్తి, నిష్కలంకమైన భక్తి ఏదనగా ఇతరులను పరామర్శించటం నెంబర్ 1. రెండోది మాలిన్యం నీలి, ఇది పర్సనల్ మాలిన్యం ఏమో నాకు అంటకూడదు, అదేమో ఇతరులకు చూపించే ప్రేమ. నేను అందుకే అన్నా పరిశుద్ధత ప్రేమ ఎవరికి ఉంటాయో వాళ్ళది నిష్కలంకమైన భక్తి. హల్లెలూయా. ఇప్పుడు వ్యర్థం కాని మాటలు, వ్యర్థం కాని సమయం, ప్రవర్తనలో వ్యర్థం లేదు. ఏమండి, కృప వ్యర్థం చేసుకోం, సమయం వ్యర్థం చేసుకోం, ఇంకా ఏమి మాటలు వ్యర్థం కాలేదు, కళ్ళు వ్యర్థం చేసుకోకుండా ఉండడానికి కారణం ఫస్ట్ భక్తి వ్యర్థం కాకుండా చూసుకోవాలి. ఇక్కడ నోటి కళ్ళం పెట్టుకుని దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసుకుని ఈ రెండు పొందుకుంటే ఏది వ్యర్థం కాకుండా ప్రభువునందు మనం పడే ప్రయాస వ్యర్థం కానికుండా బహుమానాలు తెస్తుంది. దేవుని స్తోత్రం కలుగునుగా. ఎక్కువ ప్రార్థనలు చేయండి. ఈ నెల ఏంటి? జూలై. ఇక అటు ఇటు చూసే తల్లికి ఆయమనే అనింది. తెరిసపాలెం మొన్న వింట నేను ఏ భక్తి రాసిన పాడినా వింటా. ఏమంటాను తెలుసా? ఈ దినాల్లో దినాలు పోవటంలా, పరిగెత్తటంలా, ఎగురుతున్నాయంట. ఇప్పుడు ఈ నుంచి ఇటుకి నడిస్తే ఎంతసేపు పడుతుంది, ఈ నుంచి ఇటుకి పరిగెడితే ఎంతసేపు పడుతుంది, అసలు ఎగురుకుంటూ పోతే ఎంతసేపు అవుతుంది? నేను హైదరాబాదు ప్లేన్ ఎక్కిస్తే ఇప్పుడు మొన్న ఏదో ఒకటి ఎక్కినా, దేవుడి కృపతో ఎక్కువ చూడు చూపిస్తాను నీకని. అది ఎక్కితే ఒక గంట కల్లా ఢిల్లీలో ఉన్నా. అప్పుడు దిగుతుంది అది రోజుసేపటికే. అంటే ఎగిరితే ఎంత దూరం త్వరగా పోవచ్చో చూడు. ఇప్పుడు రోజులు అట్లున్నాయి, పారి పరిగిపోతుంది, పరిగెడుతున్నాయి రోజులు. పరిగెత్తడం కూడా కాదు, ఎగురుతున్నాయి. కాబట్టి దినాలను జాగ్రత్తగా, సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇవన్నీ సద్వినియోగం కావాలంటే ఫస్ట్ భక్తి సరిగ్గా కట్టుకోవాలి. భక్తి ఎక్కడ కట్టుకోవాలి? ఆయన దగ్గర కూర్చొని కట్టుకోవాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. రండి, అట్టి నిష్కలంకమైన భక్తి, సద్భక్తి. ఏమండి, బైబిల్ తిమోతి పత్రికలో భక్తిని గురించి చెప్పిన విషయాల్లో సద్భక్తిగా బ్రతకనుద్దేశించేవాడు అందరూ హింస పొందుతారు. సద్భక్తి, నిష్కలంకమైన భక్తి రావాలి అంటే నో డౌట్ ఫస్ట్ నోరు కంట్రోల్లోకి రావాలి. సాధన చేయాలి. ప్రభువా నాకు సహాయం, నాకు చేత కావాలి. ఎవరికి చేత కాదు? యెషయాకు చేత కాలే, నీకెట్లయితే నాకెట్లయితే. నిలబడ్డం యెహెజ్కేలు చేత కాలే, నీకెట్లా నాకెట్లా చేత అవుతుంది? కాబట్టి ఎవరైనా ఏం చేయాలి? ఆయన దగ్గర కూర్చొని సాధన చేసి అడిగి పొందుకోవాలి. మీరు అడగరు కనుక పొందలేకపోతున్నారు. యాకోబు పత్రికలు ఏమన్నాడు? అడగరు కాబట్టి పొందలేకపోతున్నారు, మామూలే కదా. మరి ఇప్పుడు రివర్స్లో అడిగితే పొందుతారు. కాబట్టి రండి అడుగుదాం, పొందుదాం, ప్రార్థన చేస్తాం.